ఈ వీడియోలో నేను పువ్వులు ఎలా కట్టాలి అనేది నేర్చుకున్నానో మీకు కూడా నేర్పిస్తానండి. చాలా ఈజీనే. ఫస్ట్ ఏదో కొంచెం మనకి కష్టంగా అనిపిస్తుంది, కానీ కడుతూ ఉంటే మాత్రం చాలా ఈజీ అనిపిస్తుంది. ఎంతో ఫాస్ట్గా మనమే కట్టేస్తున్నాం అని చెప్పని అనిపిస్తుంది. ఇందులో ఫస్ట్ పెద్దవిగా ఉన్న లేదా కొంచెం గట్టిగా ఉన్నటువంటి వాటితో మాత్రం కొంచెం మనం గట్టిగా పట్టుకొని కట్టాలి. కాడ గట్టిగా ఉన్న వాటిని మాత్రం అది అట్లా రెండు తీసుకొని పైన ఒకటి కింద ఒకటి పెట్టి అట్లా తిప్పుతూ కాడ గట్టిగా ఉంటేనే ఇదిగోండి ఇట్లాగా చేత్తో మూడు వేళ్ళ మీద వేసుకొని ఇట్లా ఫోల్డ్ చేసి ఇట్లా తీయాలి. మీకు చాలా ఈజీనే. ఫస్ట్ కదా కొంచెం కష్టం అనిపిస్తుంది. అదిగోండి అట్లాగా ఈ మూడు వేళ్ళని కలిపి ఇట్లా మధ్యలో నుండి తీసుకోవాలండి పూలని. తర్వాత దాన్ని దారాన్ని గట్టిగా లాగేసేయటమే. ఇదిగోండి మళ్ళీ చూడండి చూపిస్తున్నాను. ఇలా పైన ఒకటి కింద ఒకటి దారానికి మధ్యలోగా పెట్టి ఇట్లాగా దాని ఈ పూల వరకునే ఇట్లా తిప్పి రెండు సార్లైనా తిప్పచ్చు. ఇదిగోండి ఇట్లా మూడు వేళ్లతో తీసుకొని ఇట్లా దాని కింద నుండి పెట్టేసేయటమే. మనకి కొంచెం పువ్వు గట్టిగా దగ్గర దగ్గరగా కావాలి అంటే గనక ఇట్లా కొంచెం దగ్గరికి లాక్కొని పెడితే అదిగోండి ఇట్లా ఆ రెండు పూల మధ్యలో ఉండి లాగి కొంచెం గట్టిగా లాగాలి. అది కొంచెం చూసారా ఈ విధంగా వస్తుంది పువ్వులు. మళ్ళీ పైన ఒకటి తీసుకొని ఇట్లా దారానికి మధ్యలోగా ఉండాలి, ఈ కాడకి మధ్యలోగా ఉండాలి దారం ఎప్పుడు కూడా. అట్లా తిప్పి ఇంతే. నాకు తెలిసి మీకు కూడా వచ్చేసింది అనుకుంటున్నాను. అట్లా పెట్టేసుకొని ఏ పూలైతే పెడుతున్నామో మనం ఆ పూల చుట్టూతానే తిప్పాలండి, మిగతా వాటిని వేటిని కూడా తిప్పక్కర్లేదు. అంతే దాని వరకు. కాడ గనక ఏ పూల కాడైతే గట్టిగా ఉంటుందో దానికి రెండు రెండు వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా నాట్ ఒక్కొక్కటైతే మాత్రం ఈ కనకాంబరాలకి వాటికి అయితే మాత్రం ఒక్కసారి తిప్పితే చాలు. ఇదిగోండి ఇట్లాగా ఇట్లా తీసుకొని ఇట్లా దాని చుట్టూతా ఇట్లా తిప్పి దాన్ని ఇట్లా మూడు వేళ్ల మధ్యలో నుండి తీసుకొని ఇట్లా లాగేయటమే. మీకు చూపిస్తూనే నేను ఎంత మాల కట్టాను అనేది నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి మీతో మాట్లాడుతూ నేను ఇంత మాల అయితే కట్టేశాను. దాదాపు 2 మూరలు వచ్చింది నాకు ఈ మాల. ఇవన్నీ కూడా మాకు పూలు మా ఇంట్లో పూసిన పూలేనండి ఇవన్నీ కూడా. ఇదిగోండి చూడండి ఇంత మాల వచ్చింది నాకు. మీతో మాట్లాడుతూనే ఇంత మాల కట్టేసాను నేను. ఇప్పుడు ఈ మాలని మా గణపయ్యకి వేద్దాము మీతో పాటు. ఎలా ఉందండి మాల? బాగుంది కదా? Thanks అండి. మీరు కూడా నేర్చుకుంటారని చెప్పని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి.